ఓం శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే గోదాదేవ్యే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో 26వ పాసురం గురించి అయితే విందాము. ముందుగా మనం పాసురం విందాము. మాలే మణివಣ್ణ మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ సెయ్యనగళ్ వేండువన కేட்டிయేల్ நாளத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வடுத்துவுன் பாஞ்ச சன்னியமே போல்வன సంగంகள் పోய்పాడు డయ్యనవే సాలపెరుం పరయ్యే పల్లాడి సైప్పారే కోల విళక్కే కొడియే వితానమే అలినిలయ్యాం అరుళే రెంబహవ్వాయ్. 26వ పాసురము విన్నాం కదా, ఇప్పుడు దీని తాత్పర్యం అయితే మనం విందాం. ఓ మహావిష్ణు నీలమేఘశ్యామ, మార్గమాసపు స్నానము చేసి ఈ వ్రతమును ఆచరించడం కోసం ఏమేమి కావాలో చెప్తాము, వింటావా? పాలులాగా తెల్లని పాంచజన్యం వంటి లోకాలను కంపింపజేయగల శంఖములు, లోకాలను దద్దరింపచేయగల డోళ్ళు, తుంబురులు, నీకు మంగళ శాసనమును పాడే గాయకులు, మంగళ దీపాలు, ధ్వజము, చాందినీలు కృపతో ఇవ్వు వటపత్రసాయి. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన శ్రీవ్రతము, ఈ శ్రీవ్రతము అని తాత్పర్యము చెప్తున్నారన్నమాట. తర్వాత మనం భావము, అవతారిక అవన్నీ కూడా ఇప్పుడు మనము విందాం. ముందుగా భావం అయితే విందాము. ఆశ్రిత వ్యామోహము కలవాడ, ఇంద్రనీలమణిని పోలిన కాంతి స్వభావము కలవాడ, అఘటిత ఘటన సామర్థ్యముచే చిన్న మర్రి ఆకుపై అమరి పరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయగోరి దానికి కావలసిన పరికరములు అర్థించి నీ వద్దకు వచ్చితిమి. ఆ స్నాన వ్రతమును మా పూర్వులు శిష్టులు ఆచరించినారు. నీవు విన్నచో దానికి కావలసిన పరికరములను విన్నవించదను. ఈ భూమండలమంతను వణుకున్నట్లు శబ్దము చేయు పాలవలే తెల్లనైన నీ పాంచజన్యమనడి శంఖమును పోలిన శంఖములు కావలేను. విశాలముకు చాలా పెద్ద పర అను వాద్యములు కావలేను. మంగళ గానము చేయు భాగవతములు కావలేను. మంగళ దీపములు కావలేను. ధ్వజములు కావలేను. మేలుకట్లు కావలేను. పై పరికరములను కృప చేయము అని గోపికలు శ్రీకృష్ణుని ఈ పాసురమున ప్రార్థించరు. ఆశ్రిత వ్యామోహమే స్వరూపంగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము కలవాడా, ఓ వటపత్రసాయి, మార్గశీర్ష మాస స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులను ఈ స్నాన వ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములను నిన్నర్దింపగా వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించున్నట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగా నీ పాంచజన్యం వంటివి కావలేను. అతి పెద్దవైన పర వంటి వాద్యములు కావలేను. మృదు మధురమైన కంఠములతో మంగళ గానాలను పాడే భాగవతులను కావాలి. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తము మంగళ దీపములు కావాలి. వ్రాత సంకేతములుగా అనేక చాందనీలు కావాలి. లోకములన్నింటినీ నీ చిరుబొజ్జలో దాచుకుని ఒక లేత మర్రి ఆకు మీద పరుండిన నీకు చేత కానిదేమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగమ పూర్తి యగునట్లు మంగళాశాసనము చేసి వీనిని ప్రసాదింపము అని భావంలో చెప్తూ ఉన్నారనమాట. ఇక అవతారు గురించి అయితే మనం విందాం. భగవానుడే ఉపాయము, భగవానుడే ఫలము అని విశ్వసించి యుండు ప్రసన్నులు భగవానుని కంటే ఇతరమౌలగు వానిని కాంక్షింపరాదు, మరొక వ్రతములను ఆచరింపను రాదు. మార్గశీర్ష స్నానము వ్రేపల్లిలోని పెద్దల అభిప్రాయమున వర్షార్థమై చేయు వ్రతం ఇది. గోపికల ఆ అభిప్రాయమున శ్రీకృష్ణ సంశ్లేషము ఈ మార్గశీర్ష స్నానము. ఉపాయములోకెల్లా శ్రేష్టముకు భగవానుని అనుభవమున అవగాహించుటయే మార్గశీర్ష స్నానము. ఈ రెండు విధములుగా చేయు వ్రతమును ఆవశ్యకములగు పరికరములను గోపికలు ఈ పాసురంలో కోరుచున్నారు. బాహ్యముగా పెద్దలకే చేయు వ్రతమునకు కావలసిన పరికరములను, అంతరంగమున తమ భగవదనుభూతికి కావలసిన సామాగ్రి కోరుచున్నారు. ఉపాయము ఫలము రెండును భగవానుడే అని నమ్మిన గోపికలు వాని స్తుతించి కీర్తించి ప్రసన్ని చేసుకున్నారు. రేపల్లోని పెద్దలు కోరిక మేరకు ఈ మార్గశీర్ష వ్రతాన్ని వర్షాలు కురియడం కోసమే గోపికలు చేస్తూ ఉన్నారు. పెద్దలకు ప్రతిఫలం వర్షాలు కురియటం, కానీ గోపికల వ్రతఫలం మాత్రం శ్రీకృష్ణ సమాగమమే మార్గశీర్ష స్నానముగా నిరంతర శ్రీకృష్ణ సంశ్లేష ఆనందంలో మునకలు వేయటమే అని అర్థం. ఇలా చేసే ఈ వ్రతానికి కావలసిన పరికరాలను గోపికలు ఈ పాసురంలో చెప్తూ ఉన్నారన్నమాట. అసలు ఈ పాసురంలో శ్రీకృష్ణుని సామర్థ్యం గురించి చెప్తున్నారు. ఆండాళ్ తిరుగళే శరణం. ఈరోజు మన వాళ్ళంతా శ్రీకృష్ణ సామర్థ్యాన్ని తెలుపుతూ వారికి కావలసిన వ్రత పరికరాలను సమకూర్చుకుంటున్నారు. తిరుప్పావైలో ఆండాళ్ తల్లి ప్రమాణాలను తెలుపుతూ వ్రతాన్ని ఆచరించింది. అందులో మొదటిగా సెయ్యాదన సెయ్యుము, మన పూర్వులు చెయ్యనివి చేయకూడదు. ఈ మధ్యకాలంలో మనము సౌకర్యాలకని తెచ్చి పెట్టుకున్నవన్నీ మన ఆరోగ్యానికి ఎంత పాడు చేస్తున్నాయో అనుభవిస్తున్న వారికి తెలుసు. ఇది వరకు ఇవన్నీ లేనివాడు హాయిగా బ్రతికేవారు మన పూర్వులు. సౌకర్యం కోసం భౌతికమైనవి చేయవచ్చు, అవి మన స్వరూపాన్ని పాడు చేయనంత వరకు ఇది గుర్తుంచుకోవాలి. ఆత్మోజీవన కోసం మాత్రం మన పూర్వులు ఆచరించినవి మేము ఆచరించం అని చెప్పింది. ఆపై మైలియారు సెయ్యి వనగళ్ళ, ఏవి మన పూర్వులు ఆచరించాలో మన శ్రేయస్సు కోసం అవే ఆచరించాలి. మనం చేసేటప్పుడు ఎదురువారు ఏమైనా అంటే లేదా అడ్డుపడిన వారిని ఎదురు చెప్పకుండా నానే తాను ఆయుడుగా నేనే అంగీకరిస్తా అంటూ వినయంతో లక్ష్యం వైపు చెదరని స్థితిని ఆర్జించడం. ఈ మూడు సూత్రాలు ఆచరించింది ఆండాళ్ తల్లి. ఈరోజు ఆండాళ్ తల్లి మైలియార్ సేయి వనగళ్ళ సూత్రాన్ని చెప్తుందన్నమాట. పెద్దలు అన్నప్పుడు కొన్ని అనాచారాలు కూడా ఉండి ఉండవచ్చు. అప్పుడు పెద్దల ఆచరణ ప్రమాణ యోగం కాకపోవచ్చు. వేదంలో ఇవి తగును, ఇవి తగవు అని నిర్ణయము చేయబడి ఉంది. వీటికి విరుద్ధంగా లేని ఆచరణని మనం స్వీకరించవచ్చు. ఇది ఒక నిరూపణ. స్వామిలోని ప్రేమను కనిపెట్టి మాలే మణివಣ್ణ, ఓ మణి మాణిక్యమా అంటూ పిలుస్తూ ఉన్నారు. అయితే తన ప్రేమను కనిపెట్టే సాగారు గోపికలు. ఇక ఎక్కడ లొంగాల్సి వస్తుందేమోనని స్వామి నాకు ఈ పేరు ఏం కొత్త కాదు, మా అమ్మ యశోదమ్మ కూడా ఇలాగే పిలిచేది, అసలు మీరెందుకు వచ్చారో చెప్పండి అని అడిగాడు స్వామి. మార్గరి నీరాడువాన్, మార్గశీర్ష స్నానము చేయడానికి మేము వచ్చామయ్యా అని చెప్పారు. అయితే ఎవరు చెబితే చేస్తున్నారు అని అడిగారు స్వామి. మైలియార్ సేయి వనగళ్ వేండువన, మా పెద్దలు ఆచరించింది కాబట్టి మేము చేస్తూ ఉన్నాం. దృఢమైన ప్రమాణం పెట్టుకున్నారు. అందులోనూ గోపికలు ఆచరించింది కదా, ఇక ప్రశ్నే లేదు. స్వామికి చాలా సంతోషం వేసింది. తన ఆర్తితో వీళ్ళనంతా అట్టే చూస్తూ ఉండిపోయాడు స్వామి. కేటీఎల్ వినబడుతుందా మేము అడిగినదే అని అడిగారు. అయితే మీకు ఏం కావాలో ఒక్కటి చెప్పండి అని అడిగారు స్వామి. వీళ్ళు ఒక్కటి చెప్పడం ప్రారంభించారు, ఒక్కొక్కటి చెప్పడం ప్రారంభించారు. ఏమంటది? నాలత్తై ఎల్లాం, నాలత్తై ఎల్లాం, భూమినంతా నడుంగ వణికించేటట్లుగా మురల్వన ధ్వని చేసేటటువంటి పాలన వణుత్తు పాలవలే తెల్లగా స్వచ్ఛమైన కాంతి కలిగిన ఉన్ పాంచజన్యమే పోల్వన, నీ పాంచజన్యాన్ని పోలిన సంగంగళ్ శంఖాలు కావాలి అని అడిగారు. నీ పాంచజన్యాన్ని పోలిన అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే భగవంతునికి శంఖం, చక్రం, ఈ అసాధారణ ఆయుధాలు ఉంటాయి కదా. ఈ మధ్యకాలంలో ఎవరు పడితే వారికే పెట్టేస్తూ ఉన్నారు. అది చాలా తప్పు. శ్రీకృష్ణుడికి సన్నిహితంగా ఉండేవాడు శ్రీ మాలికుడు. అయితే శ్రీకృష్ణుడి పేరు చెప్పుకొని కొంచెం అల్లరి చిల్లరిగా చేసేవాడు. కొంతకాలం అయ్యాక కృష్ణ నీ వద్ద ఉన్న సుదర్శన చక్ర కావాలయ్యా అని అడిగట. ఇది ఇతరులకు లొంగి ఉండదు అని చెప్పి చూశాడు. ఇక వినకపోయేసరికి ఇచ్చాడు. పాప తనకు తెలియకుండానే తన తలను నరుక్కున్నాడు శ్రీ మాలికుడు. శ్రీ వెంకటాచలప చరిత్రలో ఒక కథ ఉంది. తిరుమల కొండపై కుమారస్వామి తపస్సుని అనుగ్రహించడానికి శ్రీనివాసుడు ప్రత్యక్షమైనప్పుడు అక్కడికి పరమశివుడు కూడా వేంచేశాడు. అయితే పరమశివుడికి శ్రీనివాసునికి ఏర్పడ్డ మైత్రితో పరమశివుడు అడిగాడట, స్వామి నేను ఈ కొండపై ఉంటానని. అయితే స్వామి అది ఆదిశేషుడిపై నీవు ఉండతగు అని ఆదిశేషుడి తోక స్నానము కపిల తీర్థము వద్దకు పంపించేశాడు. అయితే ఆ చక్రాన్ని ఒకసారి అడిగి చూశాట, ఇది ఎవరికి పడితే వారికి ఇచ్చేది కాదు, ఎవరి మాట వినవు అని చెప్పేట. శంఖ చక్రాలు ఉండేవి కేవలం శ్రీహరికి మాత్రమేనని. ఆనాడు యుద్ధరంగంలో ఊదినప్పుడు పాండవులకు ఆనందం వేసింది, కానీ ధృతరాష్ట్ర సంతానానికి గుండెలు పగిలిపోయాయి. ఆ పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అని అడుగుతూ ఉన్నారు. ఆ సాయుధ్యాన్ని కాంక్షించినప్పుడు భగవంతుడి సాన్నిహిత్యం కావాలి కదా, అందుకే మొట్టమొదటి ప్రణవార్థం ప్రకాశించవలనని కోరుతున్నారు. శంఖాన్ని మన వాళ్ళు ఓంకారంతో పోలుస్తూ ఉంటారు. ఓంకారం ఎలా ఉంటుంది అంటే దాన్ని అనుష్ఠించినప్పుడు మనదైన ఈ శరీరం అనే భూమి ఒక్కసారి వణుకుతుంది, ఇందులో ఉండే అపార్థాలములు తొలగుతాయి, జ్ఞానం ప్రకాశిస్తుంది. ఓంకారం ఏం చెప్తుందంటే ఆకారమైన పరమాత్మకే మకారమైన నేను చెందినవాణిగా అన్ని అవస్థల యందు వాడి సేవ చేయవలే, ఇదే సేతత్వాన్ని తెలుపుతుంది. తన పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అడుగుతున్నారు, ఇది ఇవ్వడం కష్టం అని అనుకున్నాడు స్వామి. సరేలే, ఇంకా ఏమేమి కావాలో ఒకేసారి చెప్పండి అని కృష్ణుడు అడిగాడు. మాకు ఇంకా పోయిపాడుడయనవే సాలపెరుంపరయై శక్తివంతమైన చాలా పెద్ద వాయిద్యం కావాలి. ఇంకా పల్లాడి సైపారే పల్లాడు పాడేవారు కావాలి, పల్లాడు అంటే పాడేవారు కావాలి. ఇంకా కోలవిళక్కే ఆరని నిలువు దీపం కావాలి. గోష్ఠితో వెళ్ళేటప్పుడు మంగళకరంగా ఒక దీపం ఉండాలి కదా, అందుకు ఇంకా మేము ఉన్నట్లు తెలిసేలా కొడియే ధ్వజం కావాలి. ఇంకా వీతానమే మంచు పడకుండా గొడుగు కావాలి అని అడిగారు. మీరు అడిగినవి ఒక్కొక్కటి ఇవ్వడం కష్టం అని చెప్పేశాడు శ్రీకృష్ణుడు. ఏమయ్యా, నీవెవరవో మాకు తెలియనిది అనుకున్నావా? ఆలియన్ ఇలయ్యాం, అన్ని లోకాలను నీ పట్టులో పెట్టుకుని అప్పుడప్పుడే వికసించిన వటలదలంపై శయనించగలిగావు, తిరిగి ఇన్ని లోకాలను బయట తేగలిగావు. మేము అడిగినవి ఇవ్వలేవా? నీ సామర్థ్యం ఏమిటో మాకు తెలుసును. నీవు అనుకుంటే జరగనిది లేదు, నీవు వద్దు అనుకుంటే జరిగేది ఏమీ లేదు, జరిగేది ఏమీ లేదు, అంతా ఎరుళ్ళు నీదయ్యా అని స్వామిని కోరారు. ఇక వీళ్లకు ఇవ్వక తప్పదు అని ఇది వరకు ఊళ్ళో కోవెలలో ఉన్న శంఖాన్ని ఒకటి తెప్పించి ఇచ్చాడు. తన దగ్గర ఉన్న కొంబుబూర ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్ళు ఆనందించారు. ఇక వాయిద్యం తన వెన్న తినేటప్పుడు చేసే ఘట నృత్యము అప్పుడే వాడే వాయిద్యాన్ని ఇచ్చాడు. ఇక పల్లాడుకు రాబోయే కాలంలో రామానుజ సంపర్కం ఏర్పడే భక్త గోష్ఠికి మంగళం పాడిన నమ్మాళ్వాళ్ళను పంపాడు. ఇక ఆరణ దీపం అడిగారు కదా, అమ్మను వీళ్లతో పంపాడు. ఇక ధ్వజాన్ని గుర్తుగా గరుత్మంతుని పంపాడు. గొడుగుగా ఆదిశేషుడు వెళ్ళాడు. కనుక తాను ధరించి విడిచిన శేషవస్త్రం ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలివి కాబట్టి వీళ్లకు అదే చాలు అని ఈ పాసురంలో చెప్పి ఉన్నారనమాట. తర్వాత మనము 27వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ ఆండాళ్ గోదాదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.